హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ప్రజాపాలన అప్లికేషన్స్ ఎవరికైతే ఇచ్చారో దీనికి సంబంధించి క్లియర్ కట్గా చెప్తాను. ఇచ్చిన అప్లికేషన్లో ఎన్ని పథకాలు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది, ఇప్పటి వరకు మనకి ప్రజాపాలన అప్లికేషన్స్ పెట్టుకున్నప్పుడు తీసుకున్న జాగ్రత్తలకి సంబంధించి కూడా కొంచెం చెప్తాను. ఇందులో ఏ అప్లికేషన్ ఎప్పుడు మనకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది, రైతు బంధు, అదేవిధంగా Mahalakshmi, gas cylinder. So gas cylinder ఇంటి యజమాని పైన ఉండాలి అంటే అలా ఏం లేదు, ఎవరి పేరు మీద ఉన్నా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే ఈ మహాలక్ష్మి పథకానికి అప్లై అంటే ఈ ప్రజాపాలన అప్లికేషన్ చేశారో ఈ నెల సెవెంటీన్త్ వరకు టోటల్గా సిస్టమ్ ఎంట్రీ చేస్తారని చెప్పేసి క్లియర్గా చెప్పారు. సిస్టమ్ ఎంట్రీ చేసిన తర్వాత ఈ పథకాలు విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ పథకం విడుదల చేసేటప్పుడు కొన్ని రూల్స్ అయితే పాస్ చేశారు. ఆ రూల్స్ అదేవిధంగా మనం ఏ విధంగా అప్లికేషన్స్ పెట్టుకోవాలి, ఈ విధంగా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తున్నారు. ఆ విధంగా పెట్టుకోవడానికి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ప్రజాపాలన అయితే అప్లికేషన్స్ అయితే ఈ నెల ఆరు రేపటితో ముగించనుంది. సో ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే ఈ ప్రజాపాలన అప్లికేషన్లో ఇప్పటివరకు ఇచ్చిన వాళ్ళందరి కుటుంబ వివరాలు అయితే సిస్టమ్ ఎంట్రీ అయితే చేయబోతున్నారు. ఈ సిస్టమ్ ఎంట్రీ పదిహేడో తారీఖు ముగిస్తారు. సెవెంటీన్త్ తర్వాత మనకి రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఒకటి ప్రజా మనకి మహాలక్ష్మి పథకం, ఒకటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి. సో అదేవిధంగా నెక్స్ట్ మంత్లో కూడా రెండు పథకాలు విడుదల చేయబోతామని చెప్పేసి చెప్తున్నారు. ఇందులో భాగంగా మనకి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ఎవరిని హెడ్ ఫ్యామిలీ హెడ్గా పెట్టాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎట్లా అప్లై చేస్తే మాకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, ఇవి కొంచెం క్లియర్ కట్గా మీ ఛానల్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందుకని మనం ఈ వీడియో చేస్తున్నాము. అదేవిధంగా ఈ అప్లికేషన్స్ ఇంతటితోటే క్లోజ్ అవుతాయా, మళ్ళీ రీఓపెన్ అవుతాయా అంటే ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి మాత్రం ఈ యొక్క సేమ్ ఇప్పుడు ఏదైతే తీసుకున్నారో ఇదే పద్ధతిలో మళ్ళీ అప్లికేషన్స్ తీసుకోవడం, మళ్ళీ సేమ్ సిస్టమ్ ఎంట్రీ చేయడం, ఇట్లా ఇంకొకసారి చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఒకేసారి అర్హులను గుర్తించడం కష్టమవుతుంది కదా. ఇప్పుడున్న జాబితా ప్రకారం సిస్టంలో తీసుకుంటాము, అందులో మేము స్క్రూటినైజ్ చేస్తాము. రిజెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి చేస్తే మళ్ళీ రిజెక్ట్ అయితే ఫ్యూచర్లో చేసుకోవచ్చా లేదని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. అట్లా ఏం లేదంటే ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మనకు అర్హ అర్హతను బట్టి వాళ్ళు స్కీమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంటి యజమాని పేరు ఏం పెట్టాలి అని చెప్పేసి అడుగుతున్నారు. మ్యాక్సిమం ఉమెన్ పేరు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇక్కడ యజమాని పేరు పెడతారో వారి ఫోటోని ఇక్కడ అతికించాలి. వాళ్ళ దరఖాస్తు నెంబర్ ఇక్కడైతే వేసి ఉంచుతారు. ఫస్ట్ ఈ ప్రైమరీగా ఈ డీటెయిల్స్ అయితే క్లారిటీగా ఇవ్వండి. మీ అప్లికేషన్లో పురుషుడా, స్త్రీనా, ఇతరులు ఏదైతే అది క్లిక్ చేయండి. ఎస్సీ ఎస్టీ ఈ కాలంలో ఏదైతే మీరు అది క్లిక్ చేయండి. అదేవిధంగా పుట్టిన తేదీ మాత్రం మీరు ఈ ఫార్మాట్లో మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఈ ఫార్మాట్లో మాత్రమే ఇవ్వండి. నెక్స్ట్ మీకు ఆధార్ నెంబర్ కూడా ఇవ్వండి. ఇక్కడ మీ రేషన్ కార్డ్ నెంబర్ రాయండి, మొబైల్ నెంబర్ రాయండి, వృత్తి వ్యవసాయం అయితే వ్యవసాయం, మిగతా ఏదైతే అది మాత్రం ఇక్కడ క్లియర్గా రాయండి. కుటుంబ వివరాలు కూడా రాయండి. ఇక్కడ కుటుంబ వివరాలు కనుక రాసుకున్నట్లయితే ఇక్కడ మీరు నెంబర్ రాసి ఇట్లా ఈ నెంబర్స్ వేసి మీరు అన్ని నెంబర్స్ రాయండి ఇక్కడ. అట్లా అయిపోయిన తర్వాత ఇక్కడ పేరు, ఆ దరఖాస్తుదారికి ఇతనికి ఉన్న సంబంధం ఏందో రాయండి. దరఖాస్తుదారికి సంబంధం ఏంటంటే అక్కడ ఆమెను రాస్తే ఇక్కడ ఈ భర్త భర్త పేరు రాసుకోవచ్చు. సో ఈయన అయితే భర్త అవుతాడు. అట్లా అందరి రాయండి. తన జెండర్ కూడా రాయండి. అదేవిధంగా పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు సేమ్ అందరు ఇట్లానే రాసేసి ఎంతమంది ఉంటే ఆ రేషన్ కార్డులో అందరి డీటెయిల్స్ అయితే రాయండి. రాసిన తర్వాత ఒకవేళ రేషన్ కార్డు నెంబర్ లేని వారు ఎట్లా అప్లై చేయాలంటే రేషన్ కార్డు అక్కడ నెంబర్ వేయకుండా కేవలం మీరు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్లో రేపు ఇదే రేషన్ కార్డులో రాబోతున్నాం అనుకున్న నెంబర్స్ ఉందని ఇందులో యాడ్ చేయండి. నెక్స్ట్ మీ చిరునామా అయితే కంపల్సరీ రాయాల్సి ఉంటుంది. మీ చిరునామా వచ్చేసరికి మీరు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారు, మ్యాక్సిమం మీరు అప్లై చేసి ఆధార్ కార్డు అడ్రస్ అక్కడ ఏదైతే ఉంటుందో అది మ్యాక్సిమం రాయడానికి ట్రై చేయండి. లేకపోతే ఎక్కడి నుంచి అప్లై చేస్తే అక్కడ రాయడానికి ట్రై చేయండి. గ్రామం, వార్డ్ నెంబర్, మండలం, మున్సిపాలిటీ, జిల్లా ఇవన్నీ మీరు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి ఇది స్కీమ్ ఇంపార్టెన్స్. మీకు చాలామంది ఇంకా అప్లై చేయకపోవచ్చు, చేయక చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇంకొక రోజు సమయం ఉంది. ఈ నెలలోనే స్కీమ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇరవై ఐదు వందల రూపాయలు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు మన చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ కనెక్షన్ నెంబర్ కూడా ఇవ్వండి. సరఫరా చేసిన కంపెనీ పేరు, ఎన్ని సిలిండర్స్ వాడితే అన్ని సిలిండర్సే ఇవ్వండి. ఎక్స్ట్రా సిలిండర్స్ వేసినంత మాత్రం మీకు ఎక్స్ట్రా ఏం కలిపి ఇవ్వరు. మీరు ఎన్ని వాడుతున్నారో దాన్ని బట్టే ఇస్తుంది గవర్నమెంట్. మినిమం ఎన్ని సిలిండర్స్ ఇస్తామని అనౌన్స్ చేస్తుంది. అంటే కుటుంబాన్ని బట్టి ఏమి ఇవ్వదు. మ్యాక్సిమం వేయండి, ఎందుకు ఒక యావరేజ్గా తీసుకొని సో వాళ్ళ బిలో రెండు రకాల స్టేజెస్ను గుర్తించి కొంతమందికి ఆరు, కొంతమందికి ఎనిమిది అట్లా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుండొచ్చు. మేబీ అట్లయితే చూడండి. ఇంకో ఏంటంటే అప్లికేషన్ ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఖచ్చితంగా ఏదంటే ఈ కాలమ్స్ క్లియర్ కట్గా మీరు చూసుకొని ఫిల్ చేయండి. ఎందుకంటే చాలామంది దీని మీద కూడా డిపెండ్ అవుతున్నారు. ఎవ్రీ మంత్ మాకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వస్తే మా ఫ్యామిలీకి చాలా ఉపయోగపడుతుందని. అదేవిధంగా రైతు అయితే రైతు, కౌలు రైతు అయితే కౌలు రైతు, పట్టాదారు పాస్బుక్ నెంబర్స్ కంటిన్యూస్గా ఎన్ని పాస్బుక్ నెంబర్లు ఉంటే అన్ని పాస్బుక్ నెంబర్లు కామాలు పెడుతూ రాయండి. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే సర్వే నెంబర్లు, ఎగ్జాంపుల్గా మీ సర్వే నెంబర్ ఎంత ఉంటే ఆ సర్వే నెంబర్ ఇక్కడ వేయండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంత, దాని కామా పెట్టేసి మీరు విస్తీర్ణ ఎనిమిది ఎనిమిది ఎకరాల, ఆరు ఎకరాల, ఏడు ఎకరాలు ఉంటే అది రాయండి. ఒకవేళ మీరు దీనిపైన ఏది కాదు, మీరు అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, అట్లాంటప్పుడు వ్యవసాయ కూలీ అయితే పన్నెండు వేల రూపాయల కోసం ఇక్కడ టిక్ చేసి మీకు ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటుంది. ఈ ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇక్కడ రాయండి, సరిపోతుంది. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఆల్రెడీ స్థలం ఉన్నవారు అప్లై చేసుకోండి. స్థలం లేని వారికి మాత్రం ఫ్యూచర్లో ఇంకొంచెం స్థల సేకరణ చేసి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి క్లియర్ కట్గా గవర్నమెంట్ చెప్తుంది. సో గవర్నమెంట్ ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ వరకు ఇవ్వబోతున్నట్టు సమాచారం రావడం జరిగింది. సో ఒకవేళ టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ప్లాట్కి సంబంధించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అమరవీరుల కుటుంబానికి పేరు ఇక్కడ రాసి వారి యొక్క పూర్తి సమాచారం రాసి ఇవ్వండి. వాళ్ళకి రెండు వందల యాభై గజాల స్థలం. ఒకవేళ ఉద్యమంలో పాల్గొంటే అవును అని రాయండి. ఒకవేళ కాకపోతే మాత్రం ఇవన్నీ ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. అవును అన్నప్పుడు మాత్రం ఇవన్నీ ఫిల్ చేయాలి. ఏ జైలుకి వెళ్ళారు, ఎక్కడ ఎంత స్థలం, ఆ స్థలం ఏంది, ఎన్ని సంబంధిత వివరాలు అంటే కాలం ఎంత, శిక్షా కాలం ఎంత, ఇవన్నీ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు, ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. ఎందుకంటే రెండు వందల పైన యూనిట్లు పెడితే మాత్రం యాక్చువల్గా మీకు రెండు వందల యూనిట్ల లోపు మాత్రమే ఇస్తారు. అంటే ఫ్రీగా ఇస్తారు. సో గవర్నమెంట్ అయితే దీనిపైన క్లారిటీ ఇవ్వలేదు. రెండు వందల యూనిట్ల పైన కాల్చే వాళ్ళకి ఎంతైనా రానియండి, మీకు రెండు వందల వరకు ఇస్తాం, పైన మీరు కట్టుకోండి అని చెప్తుందా గవర్నమెంట్? లేకపోతే రెండు వందల యూనిట్లు తక్కువ తక్కువ కాల్చే వాళ్ళకి ఇస్తాం అనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ కనెక్షన్ నెంబర్ అయితే రాయండి. మీకు గృహ వినియోగం అంటే మనకి యూఎస్ నెంబర్ కాకుండా విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది. ఆ విద్యుత్ మీటర్ కనెక్షన్ మాత్రం నెంబర్ మాత్రమే వేయండి. ప్రస్తుతం ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారు ఈ స్కీమ్కి మళ్ళీ ఇక్కడ మీరు ఫిల్ చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. చేయని వాళ్ళు మాత్రం, అంటే తీసుకోని వారు మాత్రం కుటుంబం నుంచి అప్లై చేయండి అని చెప్తున్నారు. దివ్యాంగులు అయితే కొత్త వాళ్ళైతే వాళ్ళు రాసి వాళ్ళు సదరం సర్టిఫికేట్ నెంబర్స్ ఇవ్వండి. ఇప్పుడు సదరం సర్టిఫికేట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇతరులు అయితే ఇందులో ఏ విభాగం, చేనేత కార్మికుల, వితంతువుల, గీత కార్మికుల, వృద్ధాప్యుల, సో ఏదైతే అది మీరు ఇక్కడ టిక్ చేసి అక్కడ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు అప్లై చేసేవారు ఇక్కడ ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్లు అయితే తీసి ఇవ్వాలి. ఇచ్చే దాంతో పాటు ఎవరైతే అప్లై చేస్తున్నారో అతని యొక్క సంతకం వేసి అతని పేరు, తేదీ ఇవన్నీ రాయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనకి ఇంకొక విషయం ఏంటంటే దరఖాస్తుదారు, ప్రజాపాలన దరఖాస్తుదారు సంతకం అయితే ఇక్కడ తీసుకుంటారు. ఈ రసీదు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన సిస్టమ్ ఎంట్రీ చేస్తున్నారుగా, రేపు తప్పుడు దొరికినప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ రసీదు తీసుకెళ్ళి మీ అప్లికేషన్ నెంబర్ ఇస్తే మీరు ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ మళ్ళీ బయటికి తీసి దాని సిస్టంలో మళ్ళీ చేంజెస్ చేయడానికి ఉంటుంది. సో ఇక్కడ నెంబరు మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ ఏ పథకానికి అప్లై చేస్తారో ఆ పథకం టిక్స్ చేయండి. ఇక్కడ మీరు ఎన్ని ఎన్ని పథకాలకు అప్లై చేస్తారో అన్ని పథకాలకు టిక్ చేయండి. నెక్స్ట్ వార్డు నెంబరు, మండలం, జిల్లా, తేదీ ఇవి కూడా చేయండి. పేరు, హోదా, ఇక్కడ మనకి అతను అధికారి సంతకం చేసి మీకు ఒక రిసిప్ట్ ఎక్నాలజ్మెంట్ ఇస్తారు, మీరు అప్లై చేశారు అన్నదానికి. ఉదాహరణకి మనకి ఈ రిసిప్ట్ అయితే సరిపోతుంది. ఇట్లా మీరు ప్రజాపాలన అప్లికేషన్ చేయండి. ఈ నెలలోనే మనకి మూడు స్కీమ్స్ అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవ్వబోతున్నాయి కాబట్టి మన ఛానల్ నుండి ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా అందుకని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీకు అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ చూస్తూ ఉండండి, ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. రేపటికే చివరి తేదీ కాబట్టి అలర్ట్గా ఉండి ఎవరైతే మిస్ అయ్యి ఉంటారో ఇప్పటివరకు కుదరకపోతే రేపు వెళ్ళేసి అప్లై చేయండి. Thank you for watching. Have a nice day.